రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి గోర్ బంజారా అంటే లంబాడి సహోదరులందరికీ సంస్కారవంతమైన నమస్కారం. జై సేవాలాల్, జై జై సేవాలాల్. ఈరోజు ఒక బాధాకరమైన సంఘటన. మన బంజారా ఆరాధ్య దైవం సేవాలాల్ మహారాజ్ విగ్రహాన్ని కొందరు దుండగులు ఎత్తుకెళ్లడం చాలా బాధాకరం. అయితే పోలీసులు చాకచక్యంగా మరియు గోర్ సీక్వాడి వారి యొక్క సహకారంతో ఆ యొక్క విగ్రహాన్ని మళ్ళీ తీసుకురావడం, పునః ప్రతిష్ఠించి మళ్ళీ పూజలు చేస్తున్న మన బంజారా సహోదరులు. ఇది ఎక్కడంటే వరంగల్ జిల్లా నల్లబెల్లి మండలం పరిధిలో ఉన్నటువంటి దేవాలయం. మనం దైవ సంభూతుడిగా మన సేవాలాల్ మహారాజ్ని ఆరాధిస్తున్నాం. ఎందుకంటే ఒక సామాన్య కుటుంబంలో జన్మించినటువంటి సేవాలాల్ మహారాజ్ ఆయన అనంతపురంలో పుట్టి మహారాష్ట్ర దాకా మన జాతిని జాగృతం చేయడమే కాక జాతిని దిశానిర్దేశం చూపించారు. అందుకాబట్టే ప్రతి గ్రామంలో సేవాలాల్ మహారాజ్కి మనం చిన్నప్పుడు కూడా భోగ్ భండారం చేసేవాళ్ళం. సేవాలాల్ మహారాజ్ని ఆరాధ్య దైవంగా మనము గడుస్తున్న కొద్దీ, రోజులు గడుస్తున్న కొద్దీ మళ్ళీ మన జాతి మనుగడ మరుగయ్యే దిశలో ఉన్నా కూడా ఈ తీజ్ పండుగ కానీ, మేరానాడ్ ఏ కొన్ని కొన్ని పండుగలు ఈ నామ రూపాలు లేకుండా పోతున్న ఈ తరుణంలో మన జాతి మీద దాడి జరగడం బాధాకరం. అయితే కొంతమంది స్వార్థ ప్రయోజనాల కోసం లేదా ఈ యొక్క సేవాలాల్ మందిర్ని అక్కడి నుంచి తొలగించి ఆ భూమిని స్వాధీనం చేసుకోవాలని కపట నాటకంతో లేదా స్వార్థ బుద్ధితో, కపట బుద్ధితో ఈ యొక్క సేవాలాల్ మహారాజ్ విగ్రహాన్ని ధ్వంసం చేశారా లేదా అని ఆందోళన చెందాం. కానీ పోలీసులు చాకచక్యంగా వ్యవహరించి గోర్ సిగ్వాడికి సంబంధించిన మహానుభావులు, నాయకులు వారి యొక్క సలహాలు, సూచనలు, సహకారంతో మళ్ళీ ఆ యొక్క విగ్రహాన్ని తీసుకొచ్చి పునః ప్రతిష్ఠ చేయడం జరిగింది. అయితే ఈ యొక్క విషయంలో మనము ఆనందించాల్సిన విషయం ఏమిటంటే, రిటైర్డ్ డీసీపీ రాగ్యా నాయక్ గారు ఈ విగ్రహ పునః ప్రతిష్ఠ విషయంలో సహకరించడం జరిగింది. మరియు గోర్ సిక్వాడికి సంబంధించిన మా నాయకులు బాలాజీ నాయక్, రాము నాయక్, అదే విధంగా రవీందర్ నాయక్ మరియు మహేశ్వర్ నాయక్, శంకర్ నాయక్, వాలియా నాయక్, సుందర్ నాయక్, అంటే ఇక చాలా మంది ఈ విషయంపై వెంటనే స్పందించి పోలీసులకు సలహాలు, సూచనలతో పాటు ఇది గినిక ఈ యొక్క విగ్రహం తీసుకొచ్చి అక్కడ పెట్టకపోతే ప్రతి గ్రామాల్లో, ప్రతి మండలాల్లో, ప్రతి జిల్లాలో కూడా మా నిరసన కార్యక్రమం ప్రభుత్వాన్ని కూడా కదిలించే విధంగా చేస్తామని హెచ్చరించారు. కానీ ఇటువంటి సంఘటనలు మళ్ళీ పునరావృతం కాకుండా ఉండే విధంగా పాలకులతో పాటు పోలీసు శాఖ వారు కూడా పటిష్టమైన ప్రణాళిక మరియు ఈ యొక్క విగ్రహాన్ని ఎవరైతే దొంగలించారో, ఎవరైతే చోరీ చేశారో, దేవుని రూపంగా మనం సేవాలాల్ని పూజిస్తున్నామే, అటువంటి విగ్రహాన్ని అక్కడి నుంచి తీసి పక్కకు ఎవడు పెట్టారో అతని మీద కఠినమైన చర్య పక్క తీసుకోవాలి. మరియు పోలీస్ శాఖ వారు శాఖాపరమైన కఠిన చర్యలు తీసుకున్నట్లయితే ఇంకా భవిష్యత్తులో ఈ రెండు తెలుగు రాష్ట్రాలే కాదు, దీని ప్రభావం వల్ల దేశంలో ఇంకా ఎక్కడ ఇటువంటి సంఘటనలు జరగకుండా చూసే అవకాశం ఉంటుందని పవర్ కోటేశ్వరరావుగా, పవర్ కోటేశ్వరరావు మిత్ర బృందం తరపున మీకు తెలియజేస్తున్నాను. ఏది ఏమైనప్పటికీ వరంగల్ పోలీస్ శాఖ వారికి సంస్కారవంతమైన నమస్కారము. మరియు అక్కడ ఆ యొక్క పరిధిలో ఉన్నటువంటి రాగ్యా నాయక్ రిటైర్డ్ డీసీపీ గారికి మరొక్కసారి నమస్కారం తెలియజేస్తూ, వరంగల్ ఉన్నటువంటి గోర్ బంజారా అంటే గోర్ సిక్వాడికి సంబంధించిన నాయకులందరికీ మరొక్కసారి ఒక సేవాలాల్ వారసుడిగా, సేవాలాల్ భక్తుడిగా, సేవాలాల్ అభిమానిగా మరొక్కసారి సంస్కారవంతమైన నమస్కారం తెలియజేస్తున్నాను. కాబట్టి తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి ప్రతి ఒక్క బంజారా ముద్దు బిడ్డలారా, మీరు కూడా మన జాతి మనుగడ కొరకు, జాతి భద్రత గురించి, జాతి సంస్కృతి సంప్రదాయాలను కాపాడే విధంగా ప్రతి ఒక్కరు తప్పక తోడ్పడాలని, ఇందుకు ప్రతి ఒక్కరు అడుగులు వేయాలని. ఇప్పటికే మన జాతి మనుగడ ప్రశ్నార్థకరంగా మారింది. ఇటువంటి తరుణంలో రాష్ట్ర ప్రభుత్వం కూడా మన బంజారా భవన్ అని, బంజారా విగ్రహాన్ని అంటే సేవాలాల్ మహారాజ్ విగ్రహాన్ని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మద్దిమడుగు దగ్గర కూడా విగ్రహ ప్రతిష్ట గురించి చర్యలు తీసుకోవడం మంచిదే. కానీ ఇప్పటికీ కూడా మనలో ఐక్యత ఉండక ఉంటే, మనలో ఐక్యత భావం లేకపోతే మనము ఇంకా రాబో రోజుల్లో మీ పిల్లలకి, మా పిల్లలకి, మన పిల్లలకి మనము ఏం సందేశం ఇస్తాం, మన పూర్వీకులు ఎట్లా బతికారనేది ఏ విధంగా తెలియజేస్తాం? ఇప్పటికీ కొంతమంది జ్ఞానులు అజ్ఞానులుగా మారిపోయి వారి యొక్క బుద్ధి గొర్రె బుద్ధిలాగా మారిపోయి జాతి ద్రోహులుగా మారారు. అటువంటి వారిలో కూడా మార్పు రావాలని సేవాలాల్ మహారాజ్ కి, మేరామయాడికి మనస్ఫూర్తిగా నమస్కరిస్తున్నాను. అటువంటి వారు కూడా పునరాలోచించి జాతి మనుగడ కొరకు, జాతి మనుగడ గురించి, మన భవిష్యత్తు గురించి, మన పూర్వీకులు ఏ విధంగా మన సంస్కృతి సంప్రదాయాలను కాపాడారో అదే విధంగా మనం కూడా కాపాడదాం. రాబో తరానికి మన సంస్కృతి గురించి, సంప్రదాయం గురించి తెలియజేస్తాం. ఈ చూడండి, భారతదేశంలో మనకున్నటువంటి సంస్కృతి సంప్రదాయం ఎవరికి లేదు. మన వంటకాలు కూడా వేరే ఏ కులం వాడు, ఏ మతం వాడు తిన్నా కూడా ఇటువంటి రుచికరమైన ఆహారం మేము తినలేము. ఇది మంచి పౌష్టిక ఆహారం, బలిష్టమైన ఆహారం. ఇటు వంటకాలలోనే అంటే చూడండి, మన తాతలు ముత్తాతలు ఏ విధంగా వాళ్ళు జొన్న రొట్టె కానీ లేదా ఏ ఒక్క ఫంక్షన్ చేసినా కూడా మన యొక్క వంటకాలే డిఫరెంట్. ఇటువంటి నాణ్యమైన లేదా రుచికరమైన వంటకాలు నీకు ఇప్పటికీ ఎక్కడ పోయినా కూడా, ఏ రెస్టారెంట్ లో పోయినా దొరకట్లేదే. కానీ ఇవన్నీ కూడా రాబో రోజుల్లో కనుమరుగయ్యే అవకాశం ఉంది. కావున ప్రతి ఒక్కడు మన జాతి మనుగడ గురించి ఆలోచించాలి. ముఖ్యంగా ఈ యొక్క వరంగల్లో జరిగినటువంటి విగ్రహ చోరీ, ఎవరైతే చోరీకి పాల్పడ్డాడో అటువంటి దుర్మార్గుడికి ఏ ఒక్క రాజకీయ నాయకుడు గినిగా, ఏ ఒక్క రాజకీయ పార్టీ గినిగా సపోర్ట్ చేస్తే ఆ పార్టీకి వ్యతిరేకంగా ప్రతి ఒక్క బంజారా బిడ్డ పనిచేస్తారని, మరియు ఆ యొక్క పార్టీ ఎవరైనా సరే ప్రతి పార్టీ వాళ్ళు ఖండించాలి. ఏ ఒక్క పార్టీ వారు గినిగా ఖండించలేదనుకో వాళ్ళు జాంగడ్ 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 జాంగడ్తో సమానం. కాబట్టి నేను ఈ పార్టీ ఆ పార్టీ అని చెప్పను. మా జాతి, మా జాతి గౌరవం, మా జాతి భద్రత, మా జాతి మనుగడ, మా జాతి సంస్కృతి, మా జాతి సంప్రదాయం కాపాడాలని అందరితో పాటు నేను కూడా కష్టపడుతున్నా, ఇష్టపడుతున్నా, కష్టపడి ఇష్టంతో పనిచేస్తున్నా. కాబట్టి ఈ యొక్క బంజారా బిడ్డలారా, మన విగ్రహాన్ని చోరీ చేసిన దుర్మార్గులు, దుష్టులు, నీచులు, నికృష్ట వ్యక్తులను వాళ్ళు ఏ పార్టీలో ఉన్నా ఆ పార్టీ వాళ్ళు బహిష్కరించాలి. ఆయన ఎటువంటి దుర్మార్గుడైనా సరే అటువంటి వ్యక్తిని కాపాడేవాడు లుచ్చ ముండ కొడుకు. వాడు ఎవరైనా సరే ఆయన్ని శిక్షించాలి. ఆ యొక్క వ్యక్తి విగ్రహాన్ని గాని ఆ యొక్క వ్యక్తి సంబంధించిన ఫోటోలని మనం కూడా అవసరమైతే తగిన శాస్తి అయ్యే విధంగా మనం కూడా చేస్తాం. అటువంటి దుర్మార్గులు మన జాతిలో ఉన్నారా లేదా మన జాతిలో ఉన్నటువంటి స్వార్థ బుద్ధితో ఉన్న నాయకుల్ని కొంతమంది లొంగ తీసుకొని పరాయి మతస్థులు, పరాయి కులస్తులు, పరాయి జాతి వాళ్ళు ఏమైనా చేశారనేది ఆలోచిద్దాం. కాబట్టి ప్రతి ఒక్క మేధావిలారా ఈ యొక్క విగ్రహం చోరీపై ప్రతి ఒక్కడు ఖండించాలి. మరియు ఈ యొక్క విగ్రహాన్ని రిటర్న్ తీసుకువచ్చే విధంగా చేసిన ప్రతి ఒక్క నాయకులకి మరొకసారి సంస్కారవంతమైన నమస్కారం. జై సేవాలాల్, జై జై సేవాలాల్. అందరికీ నమస్కారం. మిత్రులారా, ఈ వీడియోని షేర్ చేసి ప్రతి ఒక్కరికి చేరే విధంగా చేస్తారని ఆశిస్తున్న మీ మిత్రుడు POWER KOTESWARA RAO.
సేవాలాల్, సేవాలాల్ విగ్రహం హైదరాబాద్ లో కావాలి. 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 జై సేవాలాల్, జై సేవాలాల్.
జై సేవాలాల్!
జై సేవాలాల్!
జై సేవాలాల్!
జై బంజారా!
జై బంజారా!
బంజారారు ముద్దు బిడ్డ సేవాలాలేరు సతేరు బేట. బంజారారు ముద్దు బిడ్డ సేవాలాలేరు సతేరు బేట. ఉదే ఉదే ఊతో చలో వారో బాపు, చలో వారో బాపు. गोरे गरीबेन यांग ले जाबू केन केरो, भिया केन यांग चालरो। उदे उदे ऊतो चलो वारो बापू, चलो वारो बापू। गोरे गरीबेन यांग ले जाबू केन केरो, भिया केन यांग चालरो।